రెండవ వార్డు సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నాను. మీ ఆశీర్వాదం కోసం వచ్చాం. మీరు ఆశీర్వదిస్తే నేను పార్లమెంటు సభ్యుడిని అవుతా, మీరు ఆశీర్వదిస్తే ఖలీల్ అహ్మద్ శాసనసభ్యుడు అవుతాడు. ప్రజాసేవకుడంటే, ప్రజాప్రతినిధి అంటే ఎల్లవేళలా మీతో ఉండి మీ యొక్క సమస్యలను తెలుసుకుని ఆ సమస్యలను పరిష్కరించేటటువంటి వ్యక్తే ప్రజాసేవకుడు అవుతాడు, ప్రజాప్రతినిధి అవుతాడు. ఒక్క మాటలో చెప్పాలనంటే మీరు ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలోనే నెల్లూరు పట్టణం అంటే ఒక అభివృద్ధి చెందినటువంటి పట్టణంగా తీర్చిదిద్దుతానని రంగనాథ స్వామి వారి సాక్షిగా నేను చెప్తా ఉన్నాను.